Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తెప్పకొయ్య అనే కథ చెప్పుకుందాం. పూర్వం పడమటి తీరాన కొండ ప్రాంతంలోని బదిరి అనే గ్రామంలో ఒక పల్లెవాడు ఉండేవాడు. వాడు రోజూ తన తెప్ప మీద సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టుకొని జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా వాడి తెప్ప కాస్త పగిలిపోయింది. ఇంకొక తెప్ప కొయ్య తయారు చేసుకుందాం అనే ఉద్దేశంతో మంచి దుంగను వెతుక్కుంటూ ఒకనాటి సాయంకాలం కొండల్లోకి బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా తెప్ప కొయ్యకు పనికి వచ్చే దుంగ కనిపించనే లేదు. ఇంతలో ఆకాశాన మబ్బులు కమ్మాయి. ఆ ప్రదేశమంతా చీకటిగా మారిపోయింది. అసలే తెలియని ప్రాంతం కావడం చేత వాడు వెంటనే ఇంటి దారి పట్టాడు. అయితే పల్లెవాడు ఆ చీకటిలో ఎక్కడో దారి తప్పి ఉండాలి. ఎందుచేతనంటే ఎంతసేపు నడిచినా కొండలే తప్ప సముద్రం అతని కంట పడలేదు. చుట్టూ గాఢాంధకారం, కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. ఇంతలో వర్షం కూడా మొదలైంది. వానకు తడుస్తూ ఆకలికి మాడుతూ నేను తెల్లవార్లు ఈ కొండల మీద ఉండిపోవలసిందేనా అని వాడు విచారపడుతూ ఉండగా అంత దూరాన మిణుకు మిణుకుమని దీపపు కాంతి కనపడింది. పల్లెవాడికి పోయే ప్రాణాలు తిరిగి వచ్చినట్టయింది. వాడు ఆ దీపం కనపడే దిక్కుగా వెళ్ళి ఒక కుటీరాన్ని చేరుకున్నాడు. చాలాసేపు తలుపు తట్టినాక ఆ కుటీరంలో ఒక ముసలివాడు తలుపు తెరిచాడు. నేను దారి తప్పాను, ఈ రాత్రికి ఇంత తిండి పెట్టి నన్నిక్కడ పడుకోనిస్తావా తాత అని అడిగాడు ఆ పల్లెవాడు. లోపలికి రా నాయనా, ఇక్కడికి 5-6 మైళ్ళ దూరంలో ఎక్కడా నీకు కనీసం ఒక చిన్న ఇల్లు కూడా కనిపించదు అన్నాడు ఆ ముసలి వ్యక్తి. లోపల ముసలాడి భార్య పలహారం తయారు చేస్తుంది. ఆమె పల్లెవాడితో ఏమీ మాట్లాడలేదు. ఇటు ముసలివాడితో కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలానే వంట పూర్తి చేసింది. వంట పూర్తి కాగానే ముగ్గురు తేలికగా పలహారం చేసి పడుకున్నారు. పల్లెవాడు కళ్ళు మూసుకున్నప్పటికీ వాడికి అస్సలు నిద్ర పట్టలేదు. ఈ ముసలివాళ్ళు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకుంటున్నారు? వాళ్ళు ఒకరితో ఒకరు ఎందుకు మాట్లాడుకోరు? అసలు వీళ్ళ రహస్యం ఏంటో మనం ఎలాగైనా తెలుసుకోవాలి అనుకున్నాడు వాడు. అర్ధరాత్రి వేళ ముసలివాడు మెల్లగా లేచి పిల్లిలా నడుస్తూ ఒక మూల ఉన్న పెట్టె వద్దకు వెళ్ళాడు. వాడు ఆ పెట్టె మూత ఎత్తి అందులో నుంచి ఒక నీలపు రంగు కుళాయి తీయడం పల్లెవాడు చూశాడు.
ముసలివాడు ఆ కుళాయి నెత్తిన పెట్టుకొని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు. వెంటనే ఇంద్రజాలంలాగా ముసలివాడు మాయమైపోయాడు. తర్వాత ముసలిది లేచి పెట్టె దగ్గరికి వెళ్ళి ఇంకొక నీలం కుళాయి తీసి నెత్తిన పెట్టుకుంది. కాశ్మీరం కాశ్మీరం అంది. తర్వాత ఆమె కూడా అంతర్ధానమైంది. పల్లెవాడు ఇదంతా చూసి కొంతసేపు దిగ్భ్రమ చెందాడు. ముసలి వాళ్ళిద్దరూ లేరని రూఢి చేసుకొని వాడు కూడా లేచి పెట్టె వద్దకు వచ్చి దాని మూత తెరిచి చూశాడు. అందులో ఇంకా 2-3 నీలం రంగు కుళాయిలున్నాయి. వాటిలో ఒకటి తీసి నెత్తిన పెట్టుకొని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు వాడు. వెంటనే వాడి కళ్ళు బరువుగా మూసుకుపోయాయి. తన మీద గాలి విపరీతమైన వేగంతో వీస్తున్నట్లు కనిపించింది. ఆ గాలి హోరు ఆగిపోయాక కళ్ళు తెరిచి చూస్తే వాడు ఒక రాజభవనం తాలూకు భోజనశాలలో ఉన్నాడు. ముసలి దంపతులు రాజుగారు తినగా ఆ మిగిలిన ఆహారం తిని మూటలు కట్టుకుంటున్నారు. బంగారు లోటాలు గిన్నెలు కూడా వాళ్ళ మూటల్లోకి వెళ్ళిపోయాయి. పల్లెవాణ్ణి చూడగానే వాళ్ళు నీలం కుళాయిలు నెత్తిన పెట్టుకొని బదిరికొండలు బదిరికొండలు అంటూ మాయమైపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక తనను అడ్డేవారు లేరు అనుకొని పల్లెవాడు నిర్విచారంగా తనకు కావలసిన ఆహారం మొత్తం ఆరగించాడు. తర్వాత రాజుగారి ద్రాక్ష సారాయి వాడి కంటపడింది. దాన్ని తెగ తాగి వాడు ఒళ్ళు తెలియకుండా అక్కడే పడిపోయాడు. తెల్లవారుజామున నా రాజుగారి నౌకర్లు పల్లెవాణ్ణి రాజుగారి భోజనశాలలో చూసి పట్టుకొని పెడరెక్కలు విరిచి కట్టి రాజుగారి ఎదుటకు తీసుకెళ్లారు. మహారాజా, రోజు ఎవరికంటా పడకుండా రాజభవనంలోకే జొరపడి ఘరానా దొంగతనాలు చేస్తున్న గజ దొంగ వీడే అని చెప్పారు. ఇంత నేర్పరి అయిన దొంగ బతికి ఉండడం మంచిది కాదు. వీణ్ణి ఒక స్తంభానికి కట్టండి. అనంతరం చుట్టూ చితిపేర్చి అందులో వీణ్ణి సజీవంగా దహనం చేసేయండి. ఇంకోసారి రాజ్యంలో ఎవరికైనా దొంగతనం చేయాలంటే వీడికి వచ్చిన చావే గుర్తుకు రావాలి అని రాజుగారు ఉత్తర్విచ్చారు. పల్లెవాణ్ణి రచ్చబండ వద్దకు మోసుకు వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద దూలం పాతి దానికి మోకులతో కట్టారు. తర్వాత వాడి చుట్టూ నలుచదరంగా చితిపేర్చి దాన్ని నాలుగు మూలల్లోనూ అంటించారు. ఈ గజ దొంగను చూడడానికి నగరంలోని ప్రజలు ఆబాల గోపాలము వచ్చారు. ఎందుచేతనంటే రాజుగారి ఇంట రోజూ ప్రవేశించే దొంగను పట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేరాయి. రాజభవనం చుట్టూ రక్షక భటులు దడిలా నిలబడినప్పటికీ దొంగ ఎవ్వరికంటా పడకుండా లోపలికి వచ్చి దొంగతనాలు చేసేవాడు. మళ్ళీ అలాగే బయటకు వెళ్ళిపోయేవాడు కూడా.
ఈ దొంగ అసలు మనిషి కాదని, ఏదో భూతమని కూడా ప్రజలు అనుకునేవారు. అందుచేత పట్టుబడ్డాడు అనే వార్త పొక్కగానే ప్రజలు తండోపతండాలుగా ఈ దొంగను చూడడానికి వచ్చారు. మంటలు దగ్గరగా వస్తున్నాయి. పల్లెవాడు తనకు ఆయువు చెల్లిపోయిందనే అనుకున్నాడు. ఇంతలో వాడికి నీలం కుళాయి జ్ఞాపకం వచ్చింది. వాడు న్యాయాధికారి కేసి తిరిగి, బాబు, నాకు ఒక్క తుది కోరిక, నా నీలం కుళాయి నా నెత్తిన పెట్టించండి, అదంటే నాకెంతో ప్రాణం, దాన్ని కూడా నాతో పాటు కాలి బూడిద అవ్వనివ్వండి అని అన్నాడు. ఈ కోరిక విన్న న్యాయాధికారికి అది సబబుగానే అనిపించింది. ఆయన ఆజ్ఞాపించిన మీదట ఒక భటుడు చితి ఎక్కి వెళ్ళి నీలం కుళాయిని పల్లెవాడి నెత్తిన పెట్టాడు. పల్లెవాడు వెంటనే బదిరికొండలు బదిరికొండలు అంటూ అదృశ్యమయ్యాడు. వాడితో పాటు వాణ్ణి కట్టిన దూలము కట్టుతాళ్ళు కూడా మాయమైపోయాయి. దీంతో ఈ గజ దొంగ అస్సలు మనిషే కాదన్న సంగతి ప్రజలు రూఢి చేస్తున్నారు. పల్లెవాడు బదిరికొండలు చేరుకున్నాడు. తన కట్లు విప్పడానికి ఎవరైనా దొరుకుతారేమో అని తలెత్తి చూస్తే ఎదురుగా వస్తూ ఒక మనిషి కనిపించాడు. బాబు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ కట్లు కాస్త విప్పు అన్నాడు వాడు ఆ మనిషితో. నువ్వు ఈ చోటుగాని చోట ఈ దూలానికి ఎలా కట్టుపడ్డావు? ఇదేదో మంచి దేవదారు దూలంలా ఉన్నదే అన్నాడు ఆ మనిషి కట్లు విప్పుతూ. అవునవును, నాకు తెప్పకొయ్య కావాల్సి వచ్చి దీన్ని స్వయంగా తెచ్చుకున్నాను. కాశ్మీర మహారాజు గారు స్వయంగా దీన్ని నాకు బహుమతి చేశారు అంటూ పల్లెవాడు ఆ దూలాన్ని భుజానికెత్తుకొని ఇంటి దారి పట్టాడు. దీంతో వాడికి తెప్ప కష్టాలు కూడా తీరిపోయాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.